గడిచిన కొన్ని రోజులుగా ఉష్ణోగ్రతలు తీవ్రంగా పెరగడంతో మిర్చి రైతు సోదరుల విజ్ఞప్తి మేరకు గుంటూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ ఒక కీలక నిర్ణయం తీసుకుంది. మిర్చి రైతు సోదరులు, కొట్ల కార్మికుల సంఘం, మిర్చి యార్డు కాపు వర్కర్స్ యూనియన్ మరియు గుంటూరు చిల్లీస్ కమిషన్ ఏజెంట్ల అసోసియేషన్ అభ్యర్థన మేరకు మార్కెట్ యార్డు ఈ నెల పన్నెండవ తేదీ నుంచి వచ్చే నెల ఎనిమిది వరకు సెలవు ప్రకటించడమైంది. ఈ సెలవు వ్యవధిలో మార్కెట్ యార్డులో మిర్చి క్రయ విక్రయాలు పూర్తిగా నిలిపివేయనున్నట్లు మార్కెట్ కమిటీ కార్యదర్శి సోమవారం వెల్లడించారు. కావున మిర్చి రైతులు తమ ఉత్పత్తులను ఈ నెల తొమ్మిదవ తేదీ వరకు మాత్రమే మార్కెట్ యార్డుకు తీసుకురావాలని కమిటీ సూచించింది. తొమ్మిదవ తేదీ తర్వాత వచ్చే నెల ఎనిమిదవ తేదీ వరకు మిర్చి కొనుగోలు జరపబడవు. అనంతరం జూలై ఎనిమిది రాత్రి నుంచి మిర్చి యార్డులో మామూలుగా క్రయ విక్రయాలు కొనసాగుతాయని కమిటీ పేర్కొంది. ఎండలు పెరగడంతో గుంటూరు మిర్చి యార్డుకి తాత్కాలిక విరామం ప్రకటించారు. గడిచిన కొన్ని రోజులుగా ఉష్ణోగ్రతలు తీవ్రంగా పెరగడంతో మిర్చి రైతు సోదరుల విజ్ఞప్తి మేరకు గుంటూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ ఈ కీలక నిర్ణయం తీసుకుంది. మిర్చి రైతు సోదరులు, అలాగే కొట్ల కార్మికుల సంఘం, మిర్చి యార్డు వర్కర్స్ యూనియన్ మరియు గుంటూరు చిల్లీస్ కమిషన్ ఏజెంట్ల అసోసియేషన్ అభ్యర్థన మేరకు మార్కెట్ యార్డు ఈ నెల పన్నెండవ తేదీ నుంచి వచ్చే నెల ఎనిమిదవ తేదీ వరకు సెలవుగా ప్రకటించింది. ఈ సెలవు వ్యవధిలో మార్కెట్ యార్డులోని క్రయ విక్రయాలు పూర్తిగా నిలిపివేయనున్నట్లు ఏఎంసీ కార్యదర్శి ఈ సందర్భంగా పేర్కొన్నారు. సో మిర్చి రైతులు తమ ఉత్పత్తులను ఈ నెల తొమ్మిదవ తేదీ వరకు మాత్రమే మార్కెట్ యార్డుకు తీసుకురావాలని కమిటీ సూచించింది. తొమ్మిదవ తేదీ తర్వాత వచ్చే నెల ఎనిమిదవ తేదీ వరకు మిర్చి కొనుగోళ్లు పూర్తిగా నిలిపివేయబడుతుంది. అనంతరం జూలై ఎనిమిదవ తేదీ రాత్రి నుంచి మిర్చి యార్డులో మామూలుగా క్రయ విక్రయాలు కొనసాగుతాయని కమిటీ పేర్కొంది. ఈ నిర్ణయం తీవ్ర వేడిని దృష్టిలో ఉంచుకొని మిర్చి రైతుల అలాగే కార్మికుల ఆరోగ్యము మరియు సౌకర్యార్థం కోసం తీసుకున్న నిర్ణయం అని అధికారులు ఈ సందర్భంగా పేర్కొన్నారు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం మంచి నిర్ణయం అని చెప్పొచ్చు. రైతులకు ఇది ఒక మంచి శుభవార్త అని చెప్పొచ్చు. ఈ ఎండల్లో పాపం ఆ కారుకి కోరుకి తట్టుకోలేక అల్లాడిపోతున్న రైతులకి ఉపశమనంగా చెప్పొచ్చు మనం. వచ్చే నెల ఎనిమిదవ తారీఖు నైట్ నుంచి మళ్ళీ ఈ కార్యకలాపాలు కొనసాగుతాయని చెప్పారు కాబట్టి అప్పటి వరకు రైతులు రెస్ట్ తీసుకొని ప్రశాంతంగా అప్పటి వరకు తమ ఉత్పత్తులను జాగ్రత్తగా కాపాడుకొని వచ్చే నెల ఎనిమిదో తారీఖు నుంచి మళ్ళీ తిరిగి క్రయ విక్రయాలకి తీసుకురావాల్సి ఉంటుంది. సో రైతులు ఇది గమనించాల్సిందిగా అధికారులు కోరుతున్నారు. Thank you very much. Have a nice day.